హాయ్ అమ్మ అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను బాగుండానమ్మా, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి గోధుమ అట్టమ్మ. అయితే దీంట్లో పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసి గోధుమ అట్టు పోసుకుంటున్నాను. అయితే ఈరోజు నాదొక మంచి సలహా అమ్మ. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అంటే సపోజ్ నాకు థైరాయిడ్ వచ్చి ఇప్పుడు 10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ వచ్చినప్పుడు నాకు దాని గురించి ఏం తెలియలే. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అంటే చేతులు నొప్పులు రావటము, మళ్ళీ కొంచెం దూరం నడిస్తే ఆయాసం రావటం అట్లా జరుగుతుంది. ఇక దీని గురించి తెలుసుకున్నాను అనమాట. మనం ఏం చేస్తే ఈ థైరాయిడ్ కంట్రోల్లో ఉంటే మనకు బాగానే ఉంటుంది. కంట్రోల్ తప్పితే అనేక వ్యాధులు వస్తాయి, తెలుసు కదా. ఇంకోటి ఏంటంటే ఏమేమి పదార్థాలు తినాలనేది తెలుసుకోవాలి. మనకి థైరాయిడ్ వచ్చేసరికి హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్. నాది వచ్చేసరికి హైపోథైరాయిడ్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ థైరాయిడ్లో మనం కొన్ని పదార్థాలని అంటే తినే వాటిని అవాయిడ్ చేయాలి. అదేంటంటే సపోజు క్యాబేజీ, క్యాలీఫ్లవరు, మన ఇంకోటి ఏంటంటే సోయాబీన్స్, ఇలాంటివి మాత్రం తినకూడదమ్మా. నేను ఒకసారి ఏంటంటే మా గురూజీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సోయాబీన్స్ తిన్నానమ్మా. అదివరకు నాది 75 కంట్రోల్గానే ఉంటున్నా, కానీ ఆ సోయాబీన్స్ వేయించినవి ఉంటే తిన్నాను. తిన్నాక ఒక నెల రోజులకి థైరాయిడ్ విపరీతంగా పెరిగింది. సోయాబీన్స్కి ఎక్కువగా వస్తుంది అనమాట. సోయా దానికి భలే ప్రమాదం, తినబాకండి. ఇంకా తర్వాత మళ్ళీ 88కి వచ్చానమ్మా ఇప్పుడు. అయితే ఎక్కువగా కొవ్వు వస్తువులు తినకూడదు. ఈ థైరాయిడ్ అయినంతే, షుగర్ అయినంతే, ఈ రెండు ఈక్వల్గానే ఉంటాయి. నేనేం చేశానంటే ఇక ఆ ఫుడ్ని కంట్రోల్గా చేసుకున్నాను అనమాట. మొలకలు కూడా మంచిది కాదు థైరాయిడ్కి. ఏంటంటే మొలకలు అసలు తినకూడదు. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ ఆకుకూరలు తినాలి. థైరాయిడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇవన్నీ నొప్పులు పుడతా ఉంటాయి, మనకు కాల్షియం తగ్గుతూ ఉంటుంది, రక్తహీనత బాగా వస్తుంది. నాకు ఒకప్పుడు 12% ఉండేది, ఇప్పుడు 7కి వచ్చింది. అంటే దాని యొక్క ప్రభావం చూడండి. మనం ఏదైనా సరే ఒక టాబ్లెట్ వేసుకున్నప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. అట్లాగే ఆ ప్రభావం అంతా మన బాడీ మీద పడి అనేక అంటే సైడ్ ఎఫెక్ట్లు వస్తూ ఉంటాయి. దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎలా? ఫుడ్ ద్వారా మార్చుకోవాలి. మనకు ఈ కొవ్వు వస్తువులు సంబంధించిన ఏమీ తినకూడదమ్మా. సపోజు మటన్ ఉంది, మటన్కి థైరాయిడ్కి అస్సలు గిట్టదు. చికెను, ఎగ్గు అలాంటివి తీసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే ఈ కూల్ డ్రింక్స్ ఒకటి, కేకులు ఒకటి, అలాంటి ఫుడ్ కూడా తీసుకోకూడదు, తినబాకండి కూడా. ఎక్కువ శాతం పచ్చి కూరగాయలు, ఆ ఫ్రూట్స్ కూడా మంచి మంచి యాపిల్ కావచ్చు, దానిమ్మ కావచ్చు, అలాంటివి తినొచ్చు. మంచి మంచి ఫ్రూట్స్ తినొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ థైరాయిడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి ఆ రక్తహీనత వచ్చినప్పుడు మన దాని దగ్గర ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా ఒక్కోసారి కంట్రోల్ కాదు. నేనైతే ఒక 2-3 రక్తం పట్టే బాటిల్స్ తాగానమాట. డెక్సోరంజ్ అంటే ఇంకా ఏదో 2-3 రకాలు తగ్గినాక అట్లా సారీ అలా ఉందమ్మా. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు మనకి ఏదన్నా కానీ ఒక రోగం వచ్చినప్పుడు దానికి సపోర్ట్గా, సపోజ్ ఇప్పుడు ఆ థైరాయిడ్ బిళ్ళ వేసుకున్నప్పుడు మళ్ళీ సపోర్ట్గా ఏదో ఒకటి అంటే బి కాంప్లెక్స్ బిళ్ళ కావచ్చు, మల్టీవిటమిన్స్ కావచ్చు, ఆ బలానికి సంబంధించి మనకి దానికి తగ్గ వేస్తుంటే కొంతవరకు సేఫ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ థైరాయిడ్ ప్రభావం వల్ల జుట్టు ఊడిపోవటం, ఫేస్ కూడా మొహం అంత కళావిహీనం అయిపోయింది. ఎంత అందగత్తెలైనా అందగాళ్ళైనా ఇలాంటివి ఉంటే పీల్చుకొని తింటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఎంతో కొంత మనం ఫుడ్ ద్వారా మార్చుకుంటూ టాబ్లెట్లు టయానికి వేసుకుంటుంటే కొంతవరకు మనం ఉంటామంటే వేరే విషయం కాదు, కొంచెం ఆరోగ్యపరంగా బాగుంటాము. కానీ ఎలా పడితే అలా తిని ఎలా పడితే అలా ఉంటే మాత్రం చాలా ప్రమాదం. ఇది కూడా థైరాయిడ్ కూడా హార్ట్కి కొట్టింది. ఇంకోటి మెయిన్ ఏంటంటే వాకింగ్ కనుక చేసినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఫుడ్ విషయంలో ఏదన్నా కానీ ఒక రోగం వచ్చినప్పుడు తెలుసుకోండి. మీకు తెలియపోయిన పక్కన వాళ్ళ ద్వారా ఇవాళ చక్కగా యూట్యూబ్లో ఉండే అన్నీ చూసుకుంటూ దాంట్లో ఆ యూట్యూబ్స్ కూడా కొన్ని రాంగ్ ఉంటాయి. అది ఎలా చూడాలంటే మనం వ్యూస్ ఏది ఎక్కువగా బాగా వచ్చి దాంట్లో లైకులు వస్తూ ఉంటాయి, వాటిలో కనుక ఏది ఎక్కువగా బాగా ప్రిఫర్ చేస్తున్నారు అంటే ఏంటంటే ఒక రేటింగ్ పవర్ దేంట్లో బాగుందో చూసుకొని దాన్ని తగ్గట్టు మనం ఏమేమి ఫుడ్ తీసుకోవాలి, ఏమేమి ఫుడ్ తీసుకోకూడదు అనుకుంటూ చక్కగా అయితే బద్ధకస్తుకంగా అస్సలు ఉండకూడదమ్మా. చక్కగా పని చేసుకుంటూ టయానికి టాబ్లెట్లు వేసుకుంటూ మంచి ఫుడ్ తీసుకుంటుంటే ఏ జబ్బు అయినా మళ్ళీ ఇంకొక జబ్బు రాకుండా ఉంటుంది. అందుకని నేను ఇంకోటి ఏంటంటే అమ్మా, నేను ఇవన్నీ అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. క్యాబేజీ, క్యాలీఫ్లవరు, వేరుశనగ విత్తనాలు లాంటివి కూడా తీసుకోకూడదు. సోయా బీన్స్ అలాంటివి, మళ్ళీ కూల్ డ్రింక్స్, ఇంకోటి కేకులు ఇలాంటివి, మళ్ళీ కొవ్వు సంబంధించిన ఏదైనా తీసుకోకూడదు. చికెన్ తినొచ్చు, మళ్ళీ మటన్ తినకూడదు. ఇలాంటి మళ్ళీ వెజిటేబుల్స్ తినండి, మళ్ళీ మంచి మంచి ఫ్రూట్స్ తినండి, తప్పకుండా మీరు ఆరోగ్యంగా ఉంటారు. బాయ్ అమ్మ, మీ Yadlapalli Jhansi lakshmi. ఈ రోజున థైరాయిడ్ అనుభవాలు చెప్తున్నా. ఓకే, బాయ్. ఇప్పుడు గోధుమ అట్టు పోసుకొని తినొద్దు.